Gas problem లేదా గ్యాస్ నొప్పి అంటే ఏమిటి?
గ్యాస్ నొప్పి అనేది మన జీర్ణ వ్యవస్థకి సంబంధించిన వ్యాధి. జీర్ణ వ్యవస్థలో వాయువు అంటే గ్యాస్ ఎక్కువ తయారయ్యి అది చిక్కుకున్నప్పుడు లేదా సరిగా అది కిందకి కదిలి అది బయటకు వెళ్ళలేనప్పుడు కలిగే నొప్పి. కడుపులో గ్యాస్ సమస్య అనేది కొన్నిసార్లు కడుపు పొర దెబ్బతిని ఆమ్లస్రావానికి దారితీసే పరిస్థితి కూడా అయ్యి ఉండవచ్చు. మనం తీసుకున్న ఆహారం గొంతు నుండి ఆహారనాళం ద్వారా పొట్టలోని జీర్ణాశయంలోకి చేరుతుంది. అక్కడ ఆహారాన్ని జీర్ణం చేయడం కోసం యాసిడ్స్తో పాటు కొన్ని ఎంజైములు ఉత్పత్తి అవుతుంటాయి. ఈ జీర్ణరసాలు ఎక్కువ ఉత్పత్తి అయ్యే కొద్దీ కడుపులో గ్యాస్ట్రిక్ సమస్య మొదలవుతుంది. జీర్ణ సమస్యలు గ్యాస్ లేదా ఉబ్బరం కూడా కలిగిస్తాయి. ఇది గాలిని మింగటం ద్వారా అంటే కంగారుగా తినడం, త్వరగా నీరు తాగడం వంటి సందర్భాలలో మరియు మన జీర్ణ వ్యవస్థ పెద్ద ప్రేగులో ఉండే మంచి బ్యాక్టీరియా ద్వారా కొన్ని ఆహారాలను అరిగించుకుని కొన్నిసార్లు దాన్ని గ్రహించలేకపోతే మన పొట్టలో గ్యాస్ తయారవుతుంది. భోజన సమయంలో లేదా ఆ తర్వాత మనకి కొంత గ్యాస్ లక్షణాలు కలిగి ఉండటం సాధారణం. గ్యాస్ లక్షణాలు తరచుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఛాతీపై ఒత్తిడిని కలిగిస్తూ ఉండటం, ఇంకా అసౌకర్యంగా ఉండడం లేదా మీ రోజువారీ కార్యకలాపాలను ప్రభావితం చేస్తే అది సమస్యగా పరిగణించాలి. గ్యాస్ట్రిక్ సమస్య లక్షణాలు అవి ఎలా ఉంటాయో చూద్దాం. వికారం మరియు అజీర్ణంగా ఉండడం, పొట్ట ఉబ్బరంగా అనిపించడం, తేన్పులు రావడం, ఎక్కిళ్ళు ఎక్కువగా రావడం, పొత్తి కడుపు పైభాగం నిండినట్లు అనిపించడం, బొడ్డు తిమ్మిరిగా ఉండడం, కడుపులో మరియు పొత్తి కడుపులో మంట, నొప్పి రావడం వంటివి జరుగుతాయి. గుండెలో మంటగా అనిపించి తేన్పు రావడానికి ఇబ్బంది పడటం, ఇవన్నీ గ్యాస్ట్రిక్ సమస్య లక్షణాలు.